చంద్రబాబుపై నక్సలైట్లు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఉమ్మడి ఏపీలో రెండు వేల మూడు అక్టోబర్ ఒకటిన చంద్రబాబుపై నక్సలైట్లు దాడి చేశారు. తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వెళ్లే మార్గంలో అలిపిరి ఘాట్ వద్ద మందుపాతర పేల్చారు. ఈ ఘటనలో చంద్రబాబుకు తీవ్ర గాయాలయ్యాయి. ఆయన ప్రయాణిస్తున్న వాహనం బుల్లెట్ ప్రూఫ్ కావడంతో ప్రాణాలు దక్కాయి. అప్పట్లో ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించింది. అయితే తాజాగా ఈ కేసులో నిందితులను నిర్దోషులుగా పేర్కొంటూ కోర్టు తీర్పిచ్చింది. నేరం జరిగింది కానీ నేరారోపణ రుజువు కాకపోవడంతో ఓ ముగ్గురు నిందితులను కోర్టు నిర్దోషులుగా తేల్చడం విశేషం. అప్పట్లో ఈ కేసులో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి గణపతి, అగ్రనేతలు మల్లజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ, పాండురంగారెడ్డి అలియాస్ సాగర్, హరగోపాల్ అలియాస్ రామకృష్ణతో పాటు ముప్పై ఐదు మందిని నిందితులుగా చేర్చారు. ఈ కేసు పదకొండేళ్ల పాటు విచారణ జరిగింది. రామ్మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, మాలచంద్రులను కోర్టు దోషులుగా నిర్ధారించింది. నాలుగేళ్ల పాటు శిక్ష, ఐదు వందల రూపాయల జరిమానా విధించింది. రెండో ఛార్జ్ షీట్లోని ముగ్గురిని దోషులుగా కోర్టు తేల్చింది. కాగా తాజాగా తిరుపతి జిల్లా కోర్టు ఈ కేసు విచారణను చేపట్టింది. ఆ ముగ్గురు దోషులు తిరుపతి జిల్లా కోర్టులో సవాల్ చేశారు. కేసు విచారించిన తిరుపతి నాలుగవ అదనపు జిల్లా న్యాయస్థానం ఇన్ఛార్జి న్యాయాధికారి అన్వర్ బాషా తీర్పు చెప్పారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న మాజీ నక్సలైట్లు రామ్మోహన్ రెడ్డి, నరసింహారెడ్డి, చంద్రాలను నిర్దోషులుగా తేల్చారు. ఈ కేసులో మొత్తం ముప్పై మూడు మంది నిందితులు కాగా ఇప్పటికీ పదిహేను మంది మరణించారు. వీరిలో అత్యధికులు నక్సలైట్లు. దాదాపు అందరూ ఎన్కౌంటర్లోనే చనిపోయారు. ఆరుగురిపై కేసు కొట్టివేయగా శిక్ష పడిన ఇద్దరు హైకోర్టుకు అప్పీల్కు వెళ్లారు. మరో పది మంది నిందితులను పోలీసులు ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేకపోయారు. అక్కడ నేరం జరిగింది కానీ నేరారోపణలు ఎదుర్కొంటున్న వారికి కోర్టులో ఉపశమనం దక్కడం విశేషం.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.